S V news కి స్వాగతం. నా పేరు వరుణ్. డీటెయిల్ చూస్తే దేవరకొండ పట్టణంలోని బచ్పన్ ఆక్స్ఫర్డ్ గ్రామర్ హై స్కూల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షలో పట్టణానికి చెందిన భాస్కర్ రెడ్డి స్వప్నాల కుమార్తె తపస్విని ఆరు వందలకు గాను ఐదు వందల అరవై నాలుగు సాధించడంతో పాటు కూడా ఆరు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థినులలో పాఠశాలలో శుక్రవారం దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ సెలవుతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ విద్య ద్వారానే వికాసం వృద్ధి చెందుతుందని, దేవరకొండ లాంటి ప్రాంతాలలో సైతం అత్యంత విలువైన ప్రమాణాలతో నాణ్యమైన విద్యను అందిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ పాఠశాలను తానే ప్రారంభించామని, పదిహేడు సంవత్సరాల తర్వాత మొట్టమొదటి పదవ తరగతి బ్యాచ్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను అభినందించే కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. పాఠశాల డైరెక్టర్లు అంకితభావం, ఉపాధ్యాయులు కృషి, విద్యార్థుల పట్టుదల వల్లనే సాధ్యమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ గుద్దేటి జంగయ్య, ప్రిన్సిపల్ భండారు నెచ్చిల, మాజీ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ, ఇక డైరెక్టర్ ఇల్లందుల శ్రవణ్ కుమార్, ఇక పున్న వెంకటేశ్వర్లు, వాస వెంకటేశ్వర్లు, ఆలంపల్లి మురళి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
I would like to thank you all my teachers and management for giving me this opportunity to say a few words. I am very grateful to the marks I got here, and I would like to work hard even more in my intermediate. Thank you.
Thank you, Tapaswini. And I request Alicia and her parents, please come on to the dais. Thank you.
Ramanarao ఇటు చూడు.
And for giving me this wonderful opportunity.
Good morning to everyone. Thank you for giving me this opportunity.
Okay, thank you, Sreshta. And I request Abhay Teja with his parents, please come on to the dais.
Thank you all my teachers.
ఈ బచ్పన్ స్కూలు మొదటి ప్రారంభించిన బ్యాచ్ నాదే. టెన్త్ క్లాసులో ఇవాళ నాకే ప్రారంభించిన బ్యాచ్ కూడా నాకే అవకాశం వచ్చింది. ఈ స్కూల్ ప్రారంభించేటప్పుడు నా చేతుల మీదుగానే ఆ రోజు నేను గౌరవ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి సుఖేందర్ రెడ్డి గారు ఇద్దరం కూడా ఆ రోజు ప్రారంభించినాం. ఇవాళ టెన్త్ క్లాస్ పది సంవత్సరాలు పూర్తి చేసుకొని టెన్త్ క్లాస్లో మొదటి బ్యాచ్ని అభినందించే కూడా అవకాశం మీరు అందరు ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వమైనటువంటి మరొక్కసారి నా తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి మన దగ్గర
ఆ రోజు థర్టీ ఎయిట్, ఈరోజు వెయ్యి. ఆ రోజు థర్టీ ఎయిట్, ఈరోజు వెయ్యి. మా స్టూడెంట్ మా స్టూడెంట్స్ థర్టీ ఎయిట్ ఆ రోజు మీరు ఓపెన్, ఈరోజు వెయ్యి.
ఎంత చాలా పెద్ద ఎత్తున మరి వాళ్ళ మరి స్ట్రెంత్ కూడా ఉన్నటువంటి, అంటే పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క శ్రమను మనం ఒకసారి మనం అందరం కూడా అభినందన తెలియజేయాలి. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళ యొక్క విద్యార్థుల భవిష్యత్తు మీ చేతిలో పెడతారు. ప్రైవేటు స్కూళ్ళ పైన మరి చాలా బాధ్యత ఉంది కాబట్టి వారి పిల్లల యొక్క భవిష్యత్తును ఇలా బచ్పన్ స్కూల్లో ఇంత పట్టణంలోనే రెండో ర్యాంకులో వచ్చినందుకు ఆ అమ్మాయికి అబ్బాయి ఆ అమ్మాయికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
అబ్బాయి అమ్మాయి.
వారితో పాటుగా టెన్త్ క్లాస్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చినందుకు మరి ఉపాధ్యాయులకు, ఈ పాఠశాలకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, పాఠశాల దినదిన అభివృద్ధిలో మీరందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున ఈ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇలా ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి ఈ యొక్క విద్యా వ్యవస్థ పట్ల చాలా పెద్ద ఎత్తున ఇవాళ చాలామందికి మీరు ఇంకా క్వాలిఫైడ్ టీచర్స్ను అవకాశాల కోసం అవకాశాలు లేక ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళు చాలామంది పనిచేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం మొన్ననే డిఎస్సి పూర్తి చేసినాం, త్వరలో మరొక డిఎస్సి ఇవ్వబోతున్నాం. ఎప్పటికప్పుడు సుమారుగా ఈ రాష్ట్రంలో ఇప్పటికే యాభై వేల పోస్టులను ఫిలప్ చేసిన మొదటి ప్రభుత్వం ఒక్క సంవత్సర కాలంలో తెలంగాణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరు ఇందులో పని చేసుకుంటూనే మీకు ప్రభుత్వ ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అందులో ఇందులో వదిలిపెట్టిపోదు. బట్ అది గొప్ప అవకాశం కాబట్టి ఇందులో చెప్పుకుంటూ ఉంటే మీకే ఈజీ అవుతుంది.
చాలామంది ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో పనిచేసే వాళ్ళకి, ఎందుకంటే రోజువారీ ఆ సబ్జెక్ట్ అంతా మనం ఇంట్లో కూర్చుంటే సగం మర్చిపోతాం, కానీ రోజు సబ్జెక్ట్ చెప్తా ఉంటారు. కానీ మీకు ఎగ్జామ్స్లో కానీ ఇక్కడ మీరు పై చేసేటప్పుడు మీకు ఎక్కువ అవకాశాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఎంత గొప్ప అవకాశంలో ఈ పాఠశాలలో పనిచేస్తున్నది మీ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పార్ట్నర్స్ అందరూ కూడా నాకంటే వయసులో జంగన ఒకటి పెద్ద కానీ మిగతా అంతా మాకు మిత్రులు, నాకు వెంకటేశ్వర కూడా పెద్దనే. సో మీ పార్ట్నర్స్ అందరూ కూడా మొదటి నుంచి నాతో పాటు చాలా సంవత్సరాలు మేము రాజకీయంగానే కలిసి ఉన్నటువంటి వాళ్ళం. మరి ఒక స్కూల్ను స్థాపించి ఇక్కడ ఒక మంచి విద్యను అందిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వమైనటువంటి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.